కే మరి శుభ సాయి గారు మన మధ్యలో ఉంటున్నారు. వారు దేవుని యొక్క సందేశం మనకు అందిస్తారు. మనము మౌనం పాటిస్తూ దేవుని యొక్క చిత్తం ఏమైందో మనం విందాం. శుభ సాయి గారు ముందుకు వచ్చి వాక్య పరిచయం అందించాలని ప్రార్థన.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. Praise the Lord. మరి ముఖ్యంగా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి దయారాజు దంపతులు, మరి అలాగే పెద్దలు ప్రభుదాసాయి గారికి, అలాగే మరి స్టేజ్ని అలంకరించినటువంటి దైవ సేవకులు చిట్యాల ప్రాంతం నుంచి వచ్చిన బాలరాజయ్య గారికి, మరి హైదరాబాద్ నుండి వచ్చినటువంటి ఆశీర్వాదమయ్య గారికి ప్రభు పేరిట వందనాలు. ముఖ్యముగా కూడి వచ్చిన మాకంటే ముందుగా మీరు వచ్చి ఆసీనులు అయ్యారు, చాలా ఓపికతో కూర్చున్నారు. మీకు పేరు పేరు వరుసన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేను మరి సమయం అయితే చాలా అయింది, మీరు చాలా ఓపికతో కూర్చున్నందుకు ఓపికతో కూర్చున్నారు. నేను కొద్దిసేపు మాత్రమే, ఒక 15 నిమిషాలు మాత్రమే దేవుని వాక్యాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నా తదనంతరము మరి వయసులో పెద్దవారు, నేను బిషప్గా ఉన్నప్పటికీ వయసులో చిన్నవాడిని. సో నా తదనంతరము చాలా ప్రయాసపడి వచ్చారు, చాలా బిజీ బిజీగా ఉంటారు ఆశీర్వాదమయ్య గారు. ఆయన సమయం ఇవ్వడము రావడం చాలా సంతోషం. నేను చెప్పిన తర్వాత మరి అయ్యగారు కూడా దేవుని వాక్యాన్ని మీతో పంచుకుంటారు, పంచుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాం. 19:10. లూకా సువార్త 19:10 పట్టుకుని పడితే అందరం కూడా కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకుందాం. దయచేసి ఒకరు చదివి సాయం చేయాలని మనం చేస్తాము. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం.
నశించిన దానిని
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామం ఉంది. మా పాపముల నుండి, పాపపు బంధకముల నుండి మాకు విడుదల కలగజేస్తున్నది నాయన. ప్రభువా, జీవమునిస్తూ ఉంది. ప్రభువా, పవిత్రపరుస్తూ ఉన్నటువంటి మీ సత్యవాక్యమునకై స్తోత్రాలు. ప్రతి బిడ్డను కరుణించి వాక్యమును వినేటటువంటి చెవులను, అర్థం చేసుకునే మనస్సును, గ్రహించగలిగిన హృదయమును దయచేయండి. పాపములో ప్రభువా, పాపములో పట్టుబడి గుండె రాతిగా మారిన పరిస్థితి ఉంటే మీ వాక్యమును సుత్తె చేత పగలగొట్టమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయనా. మీకు స్తోత్రాలు. అందరికీ అర్థం కావాలి, మీ ప్రేమ అర్థం కావాలి, మీ కృప అందరి మీదకి దిగి రావాల్సినదిగా మనవి చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. నశించిన దానిని వెదకి రక్షించుటకు యేసు ప్రభు వచ్చాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు యేసు ప్రభు వచ్చాడు. నశించింది ఏంటంటే మనుష్యులు, మానవులు అందరూ కూడా, మానవులందరూ కూడా పరిశుద్ధ జీవితం జీవిస్తూ మంచిగా ఉన్నాం అనుకుంటూ రోజు రోజు దుఃఖపడుతున్నటువంటి పరిస్థితులు, రోజు రోజు దేవునికి దూరం అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ రోజున చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. చాలా జనాలు ఆ రోజున యేసు ప్రభుల వారు ఈ భూలోకంలోనికి వచ్చినటువంటి ఆ రోజున కూడా ఒక ఆయన ఉండేవాడు. ఆయన చాలా పొట్టిగా, ఆయన ఒక ఉద్యోగం కూడా చేసుకునేవాడు. శరీరాకారానికి అయితే పొట్టిగా ఉండేవాడు. అలాగే ఆ రోజులలో ఆయన ఒక ఉద్యోగం కూడా చేసుకునేవాడు. ఆ ఉద్యోగం ఏమిటనంటే యూదా ప్రజలలో, ఇశ్రాయేలు ప్రజలలో ట్యాక్స్ కలెక్ట్ చేసుకునేవాడు. ఇంటి బిల్లులు, కరెంటు బిల్లులు, ఇంటి బిల్లులు, ఇండ్ల బిల్లులు వసూలు చేసి ప్రభుత్వానికి కట్టేటటువంటి ఉద్యోగం చేసేవాడు. అయితే చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసేవాడు అనమాట.
ఎంత రావాలో అంత తీసుకునకుండగా అధికంగా తీసుకొని కొంత తన కుటుంబ పోషణ కోసము తన కోసం ఖర్చు చేసుకుంటూ మరికొంత ఆనాడు పరిపాలన చేస్తున్నటువంటి రోమా ప్రభుత్వానికి ఆ యొక్క బిల్లులు కట్టేటటువంటి వాడు. దాన్ని బట్టి ఇతను కూడా యూదుడే. ఎవరైతే ఈ ట్యాక్స్ వసూలు చేసేవాడో అతను కూడా యూదుడే, యూదా ప్రజలలో ఒకడు. ఆయన కూడా ఆయనను వసూలు చేయాల్సిన దానికంటే ఎక్కువ వసూలు చేస్తున్నాడని ఆ ప్రజలందరూ కూడా ఆయనకు ఒక పేరు పెట్టారు. ఏంటి అని అంటే ఆయనను సుంకరి అని పేరు పెట్టారు. సుంకరి అని అంటే పాపి అని అర్థం అన్నమాట. పాపి అనిపించుకోవడం ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఉండదు. కానీ అతను అలాగున పాపము చేస్తూ బ్రతుకుతూ ఉండేవాడు. జనాలందరిలో కూడా ఆయనకు చాలా చెడ్డ పేరు వచ్చేసింది. ప్లస్ ఆయనకు అర్థం కాలేదు, ఆయన తన జీవితం ఎలా కొనసాగుతుందో, ఆయన అంతం ఎలాగుంటుందో కూడా ఆయనకు అర్థం కానటువంటి పరిస్థితి ఆయనకు ఉంటూ ఉండేది. ప్రియులారా, కొన్ని రోజుల తర్వాత ఆ గ్రామానికి వచ్చేటటువంటి ఒక దినము ఆసన్నమైంది. ఆ రోజున యేసు ప్రభు ఆ ఊరికి వస్తూ ఉంటే నేను కూడా యేసు ప్రభును చూడాలి అని ఒక ఆశ ఆయనలో కలిగింది. పేరేంటంటే జక్కయ్య, పొట్టి జక్కయ్య అంటారు. అయితే ఆయన కూడా ఏమనుకున్నాడంటే నేను కూడా యేసు ప్రభును చూడాలి అని ఆశతోటి వచ్చి అందరిలాగా నిలబడ్డాడు. కానీ ఈయనకు ఆశ మాత్రము చాలా పెద్దగా ఉంది. ఆశ చాలా పెద్దగా ఉంది. అందరు అనుకుంటున్నారు మనము యేసును చూడాలనుకుని వస్తే ఈయన కూడా వచ్చాడు అని అనుకుంటా ఉన్నారు మనసులో. అయితే ఈయన ఏం చేశాడు? తనకున్న ఆశను బట్టి, తనకున్న ఆ శరీర ఆకారాన్ని బట్టి వీళ్ళలాగా అయితే నేను చూడలేను, నేను మరి ఎందుకంటే నేను చాలా పొట్టిగున్నాను కదా, వీళ్ళందరూ పొడుగు పొడు వాళ్ళు అడ్డం నిలబడ్డారు, నేను చూడలేను అని చెప్పేసి ఆయన అటు ఇటు చూస్తే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏదైతే ఎత్తుకుంటుందో ఆ ఎత్తు పైకి ఎక్కి నేను చూడాలి అని ఆశపడి ఆ పక్కన చూస్తే ఒక మేడి చెట్టు ఉంది. ఆ మేడు చెట్టు ఎక్కి మేడు చెట్టు పైనుంచి ఆకులన్నీ జరిపి యేసును చూడాలనుకొని వెళ్ళాడు. కానీ చూడలేదు. ఆశ ఉంది కానీ యేసును చూడలేడు. ఎందుకు చూడలేడు? అందరికంటే ఎత్తు మీదకి ఎక్కాడు. కనబడతాడా? కనబడు. ఎందుకు కనబడు? యేసు ఎవరో ఆయనకు తెలియదు. ఈ రోజున కూడా మనలో చాలా మందికి ఉంది, చేశాడు, కానీ ప్రయత్నం చేసిన ప్రయోజనము లేదు. ఎందుకు లేదు?
ఎందుకు లేదు అని అంటే యేసు ఎవరో తెలియదు, యేసు ఎవరో తెలియదు. చూడండి ప్రియులారా, యేసు ప్రభుల వారు వచ్చేసాడు, ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. ఆయన మేడి చెట్టు మీద ఉన్నటువంటి ఆ జక్కయ్యను చూసి ఏమన్నాడో తెలుసా? జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంటికి వచ్చుచున్నాను అని చెప్పాడు. నేడు నేను నీ ఇంటికి వచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాట వినంగానే జక్కయ్యకు, ఎందుకంటే అది ఎవరి స్వరం, వారిని ఖచ్చితంగా ప్రభు చూస్తాడు, ఖచ్చితంగా ప్రభు పిలుస్తాడు. ఆశపడు ప్రాణమును తృప్తిపరుస్తాడు. జక్కయ్య గబగబమని చెట్టుపై నుంచి కిందికి దిగాడు. కిందికి దిగి స్వాగతం పలికాడు, రండి ప్రభువా మా ఇంటికి అని చెప్పేసి యేసు ప్రభు యొక్క శిష్యులను, యేసు ప్రభు ఒక్కడే రాడు, యేసు ప్రభువును వెంబడించేటటువంటి వారందరూ వస్తారు కదా. దయరాజు గారు పిలిస్తే నేను ఒక్కడే రాలేదు కదా. దయరాజు గారు పిలిస్తే మేమందరం కూడి కలిసి కూడి ఒకరికొకరం చెప్పుకొని అందరం రావడము జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే యేసు ప్రభు వెంట ఆయన శిష్యులు కూడా వచ్చారు. ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంట్లో మంచిగా విందు ఏర్పాటు చేశాడు, టేబుల్ వేశాడు, కుర్చీలు వేశాడు, కూర్చోబెట్టాడు, తినుబండారాలు పెట్టాడు. యేసు ప్రభు ఏం చెప్పాడో ఏం చెప్పలేదో తెలియదు, కానీ అక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పాడు. ఆ మాట విన్న తర్వాత జక్కయ్య అన్నాడు, ప్రభువా నేను పాపిష్టోన్ని, నేను మంచోన్ని కాదు, నేను అన్యాయం చేశాను. ఇలా పశ్చాత్తాపడ్డాడు. చూడండి ప్రియులారా, తన యొక్క పాపములు తనకు గుర్తుకొచ్చినాయి. తన పాపములు, జక్కయ్య యొక్క పాపములు జక్కయ్యకు కొట్టొచ్చినట్లు కనబడుతా ఉన్నాయి. ఒప్పుకోలేకుండా ఆగలేడు. తను నోటితోటి ఒప్పుకుంటా ఉన్నాడు, నేను పాపిని ప్రభువా, నేను ఎవరెవరికైతే ఎవరెవరి దగ్గరైతే తీసుకున్నానో వాళ్ళకి తిరిగి నేను 4 అంతలు ఎక్కువగా చెల్లిస్తానని చెప్పి మనసులో ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. దాచిన మూట తీశాడు, డబ్బుల సంచి తీశాడు, వాళ్ళందరి పేర్లు పెట్టి ప్రభు ఎదుటనే అన్ని ఇచ్చేస్తా ఉన్నాడు. అప్పుడు అన్నాడు, ప్రభు ఏమన్నాడో తెలుసా? ఆ పాపములు ఒప్పుకొని వాడి ఇక ఎన్నడూ చేయకూడదు పాపాలు, ఈ పాప పనులు ఎన్నడూ చేయకూడదు, పాపములు ఒప్పుకొని ఎన్నడూ చేయకూడదు అని నిర్ణయం చేసుకున్నాక ప్రభు ఆయనకు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు అని అంటే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అన్నాడు. హల్లెలూయా.
ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఫస్ట్ చెప్పింది ఏంది? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. పశ్చాత్తాపపడి ఒప్పుకొని విడిచిపెడతారో వారు ఖచ్చితంగా అబ్రహాము యొక్క కుమారులుగా ఎంచబడతారు, అబ్రహాము యొక్క కుమార్తెలుగా ఎంచబడతారు. ఎందుకు అబ్రహాము యొక్క కుమారులు అబ్రహాము యొక్క కుమార్తెలుగా ఎంచబడతారంటే, విశ్వాసము మొదట అబ్రహాములో స్టార్ట్ అయింది. విశ్వాసము అబ్రహాములో స్టార్ట్ అయింది కనుక మనం కూడా యేసు ప్రభును నమ్మితే, మనలో కూడా విశ్వాసం అనేది కలిగితే మనం కూడా ఆ యొక్క అబ్రహాము యొక్క బిడ్డలుగా పరిగణించబడతాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఈ పాపి అయినటువంటి జక్కయ్యను ప్రభువు జక్కయ్యతో మాట్లాడి ఆయనకు ఒక అవకాశం ఇచ్చాడు, రక్షించాడు. వీడు పాపి, ఇదే పాపంలో విడిచిపెడితే వీడు నాశనం అయిపోతాడు, నరకపాత్రుడు అవుతాడు. కనుక ఈ నరకంలో నశించిపోవడము ప్రభువుకి ఇష్టం లేదు. ఆనాడు జక్కయ్య ఒక్కడే కారణం కావడం ప్రభువుకి ఇష్టం లేదండి. త్రాగుబోతు కావచ్చు, వ్యభిచారి కావచ్చు, దొంగ కావచ్చు, అబద్ధికుడు కావచ్చు, మోసగాడు కావచ్చు, మాంత్రికుడు కావచ్చు, లేక మాంత్రికురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎంతటి ఘోర పాపులైనా కావచ్చు, ప్రభు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించిపోవడం యేసయ్యకు ఇష్టం లేదు. ఎందుకంటే ప్రియులారా, మన చేతులతో, మన కాళ్ళతో, మన మనసుతో జరిగే పాపము మనలను బంధించి మన హృదయాలను కఠినపరిచి మనలను నిత్య నరకానికి నడిపిస్తూ ఉంటది, నిత్య నరకానికి తీసుకువెళ్తా ఉంటది. కనుక అట్టి పాపాలను మనం విడిచినప్పుడు మనము విడిచిపెట్టాలి. ఎవరిని బట్టి? అట్టి పాపాల కోసం మనం ఎవరిని వేడుకోవాలంటే యేసు ప్రభుని వేడుకోవాలి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి బతిమలాడుకోవాలి. ఎందుకంటే పాప ప్రక్షాళనము యేసు ప్రభు ఒక్కడే చేస్తాడు. ప్రభు అన్నాడు చాలా మందితో, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, అమ్మా నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, సమాధానము గలదానవై పొమ్ము అని చెప్పినాడు ప్రభు. ఈ రోజున చాలా మంది తమ పాపములు పోవాలని చేస్తున్నారు పాపాలు. చేసిన పాపము ఎలా పోతుంది? చేసిన పాపము ఏ రీతిగా పోతుంది అని అంటే, ఈ లోకములో మీరు చాలా కార్యాలు చూస్తూ ఉన్నారు, ఏమేమో చేస్తూ ఉన్నారు. అలా చేయడం ద్వారా పోదు. ఏమేమో చేస్తారు, తెలుసు కదా మీ అందరికీ. ఆయన పోతున్నాయా పాపాలు? ఇంకా అధికమవుతున్నాయి, ఇంకా ఎక్కువ అవుతుంది. పాపాలు ఎక్కువైతే ఏమవుతుంది? పాపములు ఎక్కువైతే ఏమవుతుంది? ఏమవుతుందండి?
తొండ ముదిరితే ఏమవుతుంది చెప్పండి? తొండ ముదిరితే ఏమవుతుంది? ఊసరవెల్లి అవుతుంది. పాపి ముదిరితే ఏమవుతాడు? ఘోర పాపి అవుతాడు. పాపాలు ముదిరితే పాపాలు శాపాలుగా మారుతాయి. ఆ శాపాలు రోగాల రూపములో, వ్యాధుల రూపములో, ఆహారము దొరకదు, వ్యాధులు పెరిగిపోతాయి, చేతిలో డబ్బులు ఉండవు, ఏమండి అడుక్కునే పరిస్థితికి వస్తుంది. చాలా ఘోరమైన పరిస్థితుల్లోనికి వస్తారు. వీటి తర్వాత అంతమేముంటది? మరణం. మరణం తర్వాత ఆత్మకేమొస్తుంది? ఆత్మ నరకంలో పడుతుంది. కనుక ఆ పరిస్థితికి రాకూడదనే, ఆ పరిస్థితికి రానియకూడదనే యేసు ప్రభు వచ్చాడు. కనుక మన పాపముల కోసము యేసు ప్రభువును వేడుకోవాలి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి వేడుకుంటే యేసు ప్రభు పాపాలను తీసేస్తాడు, శాపాలను తీసేస్తాడు, రోగాలను తీసేస్తాడు. మనల్ని రక్షించడం కోసమే. మరి ప్రియులారా, మీరెవరు పుట్టక ముందు, మేమెవరం పుట్టక ముందు, మన తండ్రులు మన తాతలు ఎవరు కూడా పుట్టక ముందు 2000 సంవత్సరాలప్పుడు యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువలో మనందరి పాపములను ప్రక్షాళనం చేయడం కోసం ఆయన సిలువలో బలి అయ్యాడు. సిలువలో తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు, తన రక్తాన్ని చిందించినాడు, అవమానపరచబడ్డాడు, నిందించబడ్డాడు, ఏలన చేయబడ్డాడు. ప్రియులారా, అయితే ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన మరణమును జయించి మృత్యుంజయుడుగా ఆయన లేచినాడు, పునరుత్థానుడయ్యాడు. 40 రోజులు భూమి మీద సంచారము చేసి 40వ రోజున ఆరోహణమై పరలోకం వెళ్ళాడు. ఆ పరలోకం వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువే మరలా తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వచ్చే లోపల మనం అందరం కూడా ఏం కావాలి? మారు మనసు పొందకపోతే మారు మనసు పొందాలి. పాప జీవితాన్ని విడవకపోతే ప్రభువును నమ్ముకొని పాప జీవితాన్ని విడవాలి, శాపగ్రస్తమైన జీవితాన్ని మానుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ఇచ్చే రక్షణ పొందుకోవాలి. ప్రభు రక్షణ ఫ్రీగా ఇస్తాడు. ప్రభువు నిన్ను ఫ్రీగా రక్షిస్తాడు. ఉచితంగా రక్షణ ఉచితంగా వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉచితంగా వస్తుంది కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే వయసులో ఉన్నప్పుడు నమ్మరు ప్రభువును, బలంగా ఉన్నప్పుడు నమ్మరు, ముసలితనం వచ్చినాక అన్ని ఆశలన్నీ తీరిపోయినాక నమ్ముకుందాం అనుకుంటారు. ఎప్పుడు నమ్ముకోవడం మంచిది? అమ్మా కొద్ది నిన్ను కూడా రక్షిస్తాడు, నిన్ను కూడా రక్షిస్తాడు. ఆయన నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళినట్లుగానే మీ ఇంటికి కూడా ప్రభు రావాలని ఆశతో ఉన్నాడు. ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఆయన స్వరం విని నీ హృదయపు తలుపులు తెరువు. ప్రభు నీ ఇంటికి వస్తాడు, నీ హృదయంలోనికి వస్తాడు, నిన్ను కూడా రక్షిస్తాడు, నీ జీవితాన్ని ఆయన కాపాడుతాడు, నాశనం నుండి తప్పిస్తాడు, చీకటి నుండి తప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
1994వ సంవత్సరం వరకు నేను కూడా ఒక అవిశ్వాసిగా, ఒక పాపిగా బ్రతికినోన్నే. నాకు కూడా రక్షణ లేదు ఆ సమయం వరకు. ఆశీర్వాదం అయ్యగారికి తెలుసు. ఒక దైవ సేవకుని ద్వారా సువార్త విని నేను కూడా నా పాప జీవితాన్ని విడిచి ప్రభువును నమ్ముకొని రక్షణ పొందుకున్నాను. ఉచితంగా దొరుకుతున్న రక్షణ పోగొట్టుకోకూడదని చెప్పి రక్షణ పొందుకున్నాను. రక్షణ పొందుకున్నాక 4 సంవత్సరాలు విశ్వాస జీవితంలో కొనసాగినాను. తర్వాత ప్రభు తన సేవ కోసం నన్ను ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకొని నా జీవితమును ప్రభువుకు అంకితం చేసుకొని ప్రభు సేవకునిగా నేను శక్తి కనబడుతోంది. దేవుడు మిమ్మల్ని అందరినీ రక్షించి ఆయన రాజ్య వారసులుగా చేసుకొని దీవించును గాక. మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లలను, మీ పిల్లల యొక్క పిల్లలను కూడా ప్రభు దీవించును గాక. Amen, amen. Praise the Lord, praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.